Congress ఎమ్మెల్యేలు నాయకులలో అంతర్మదనం. సీఎంను నిలదీద్దామంటూ కీలక నేతలతో చర్చలు. సీఎం ఏకపక్ష నిర్ణయానికి మన భవితను పణంగా పెట్టాలనా? ఆయన గురుదక్షిణ కోసం రాష్ట్ర ప్రయోజనాలను బలిపెడతారా? బాబుకు లాభం కోసం మనమంతా ఎందుకు నష్టపోవాలి? తెలంగాణకు ద్రోహం చేస్తే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండవు. బీఆర్ఎస్ అస్త్రాన్ని ఇచ్చి మరింత బలోపేతం చేసినట్లు అవుతుంది. ఓ కాంగ్రెస్ కీలక నేత వద్ద గోడు వెళ్లబోసుకున్న నాయకులు. అసంతృప్త ఎమ్మెల్యేలతో పాటు జిల్లాల నుంచి సంప్రదింపులు. బనకచర్లపై నిలదీద్దాం, అండగా ఉండాలంటూ అభ్యర్థనలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి కాదు, మీకు చాలా క్లారిటీగా చెప్తున్నా. ఏమని అంటే, కాంగ్రెస్ పార్టీ ఇంకా భవిష్యత్తులో మీరు గనక రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారమో లేకపోతే ఆ తర్వాత అధికారమో తర్వాత తర్వాత అనుకుంటే తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం ఇక్కడి పౌరుల హక్కులను కాపాడుతూ పనిచేయరు. కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు ఉండవు అంటారు చూడు. గ్రామీణ ప్రాంతాలలో ఏదైనా మన గొడవలు జరిగినప్పుడు పంచాయతీలు అరే నీకు పుట్టగతులు ఉండవు, రే నీకు పుట్టగతులు ఉండవు అంటారు చూడు. అట్లా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో పుట్టగతులు లేకుండా పోతుంది. మీరు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అనుకుంటే మీ పొరపాటు. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా పోతుంది. అది కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధంతోనే పోతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలతోనే. అంతకు మించి వేరే టాస్క్ లేదు, వేరే ఎజెండా కూడా లేని పరిస్థితి కనబడుతుంది. సో ఈరోజు జరిగే ఎపిసోడ్ ఏంది అంటే, ఈ నీళ్లు, నిధులు, నియామకాల ఎపిసోడ్లలో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఏపీకే గురుదక్షిణ కింద వెళ్ళింది అనుకోండి, తెలంగాణ ప్రాంతం నష్టపోతుంది. నష్టపోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ ఇళ్ల మీద పడతారు, వాళ్ళందరూ జైలుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత భవిష్యత్తులో ఇంకా చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అనేది జెండా కనబడదు, జెండా కనబడదు, ఆ ఆ గద్దె కనబడదు, ఆ భవను కనబడదు. పాడుబడ్డ బంగ్లా లెక్క కాంగ్రెస్ భవన్ అయిపోతుంది. ఎందుకంటే బనకచర్ల అనే విషయంలో తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన ఉంటే ఓకే, ఇది ప్రజలు చెప్తున్న వాదన. ప్రజల పక్షాన లేకుండా సొంత ఎజెండాలతో మాత్రం వెళ్తే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఆల్రెడీ కట్టడి చేయడంలో రేవంత్ రెడ్డి విజయం సాధించిండు. సో తర్వాత జరగబోయే పరిస్థితులు ఎట్లుంటాయి అనేది ఆలోచించాల్సిన విషయం. దానికి అంతకు మించి ఇంకా చేయాల్సింది ఏదీ లేని పరిస్థితి కనబడుతుంది. ఇక మరో ఎపిసోడ్కు సంబంధించి చూడు. పండుగ లేదు, పబ్బం లేదు, వారం మారినా వాన పడినా యాతన తప్పడం లేదు. ఎక్కడ చూసినా యూరియా కోసం బారులే.